హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న నిమజ్జనం కదండి, నిన్న ట్యాంక్ ట్యాంక్ బండికి అయితే వెళ్ళామండి. వెళ్ళాము.
బండి.
అక్కడ తీరొక్క గణనాథుడై తీరొక్క గణనాథుడైతే ట్యాంక్ బండ్కి అయితే బయలుదేరిండ్రండి.
అమ్మ, tank bund,
తీరొక్క గణపతి అసలు ఎంత బాగున్నాడండి. ఒక్కొక్క గణేశుడు ఒక్కొక్క రూపంలో ఉన్నాడు. అసలు ఆయన అవతారాలు ఏంటి, అసలు ఎట్లా ఉన్నారంటే అట్లా ఉన్నారండి. మేమైతే గణేషుని చూడడానికి ని నిమజ్జనానికి అయితే వెళ్ళామండి.
tank bund, tank bund, tank bund, tank bund, tank bund, tank bund.
చూడండి గణేశుడు ఎంత బాగున్నాడంటే, గణేశులు ఎంత బాగున్నాయి అంటే అంత బాగా. Ganesh శోభయాత్ర అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతున్నాయండి.
ఆయన్ని మేము ట్యాంక్ బండ్కి పోయినాము.
గణేశుడు అయితే వస్తున్నారండి. చూడండి, ఒక్కొక్క గణేశుడు ఒక్కొక్క దాని మీద కూర్చున్నాడండి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అందరు పాటలు పాడుకుంటా డ్యాన్స్ చేసుకుంటా. రష్ అయితే చాలా అంటే చాలా ఉందండి ఆడైతే.
భయా ఓ భయా భయా కెచ్చే
ఇక అందులోనే హాట్ బెలూన్ కావాలమ్మా, హాట్ బెలూన్ కావాలమ్మా అని సాయి అడిగిండండి. అడిగితే ఒకటి హాట్ బెలూన్ అయితే ఎంత అని అంటే అక్కడ చాలా అంటే చాలా ten rupees balloon thirty rupees అంట అండి. అసలు ఎంత భయ అంటే థర్టీ రూపీస్ అని అంటే ఒకటి ఇవ్వు అని అంటే సరే అని ఒకటి ఒకటి కొనిచ్చాం.
ఓ ఏకి ఇగోండి
ఇక అది కొనుక్కొని ముంగటికి వెళ్ళిన తర్వాత ఇక అక్కడ కానీ కూడా ఈ కళ్ళకెట్టుకునేటివి కొనుక్కునేటివి చాలా ఉన్నాయి.
భయా
అది కావాలా ఇది కావాలా అని సాయి ఒకటే సతాయింపండి. ఫస్ట్ అయితే ఇప్పుడు బెలూన్ తీసుకున్నాను, తర్వాత కొనిస్తా అని చెప్పిన. ఫస్ట్ బెలూన్ తీసుకున్నాము. బెలూన్ తీసుకున్న తర్వాత ఇక అవి ఇవి కావాలని అన్నాడు.
ఇగోండి ఒకటి ఇవ్వు.
ఇక సరే ఇక పిల్లలు అడుగుతారు కదండి, మనం ఎటన్నా వెళ్తే పిల్లల పిల్లల ఖర్చు ఎక్కువ ఉంటుంది కదండి. ఇక అందుకోసమే ఆయనకు ఫస్ట్ బెలూన్ అయితే కొనేసి ఇక తర్వాతకైతే అవి ఇవి అయితే ఇప్పించానండి.
ఏకి ఇవ్వండి.
ఇప్పించి గణేష్ శోభయాత్ర అని అంటే ఎంత బాగా జరుగుతుందని అంటే చూడండి, ఆయన సంతోషమే వేరు చూడండి.
అది తీసుకోకుండా
ఆ బెలూన్ ఇప్పిస్తే చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు.
థర్టీయా?
అదిగోండి ఇంకా గణేశుడు గణేషులు ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి వస్తూనే ఉన్నాయండి. మేమైతే సెవెన్ థర్టీకి అట్లా వెళ్ళామండి ఇక్కడ నుంచి అయితే. మాకు చాలా లేట్ అయిపోయింది. అప్పటికే చాలా గణేషులు నిమజ్జనం అయిపోయినాయి. ఇక ఇప్పుడు ఇంకా కొన్ని గణేషులు అయితే వస్తున్నాయి. వస్తుంటే చూసి రష్ కానీ కూడా బాగానే ఉందండి. మంచిగా పాటలు పాడుకుంటా డ్యాన్సులు వేసుకుంటా అందరు ఫుల్ ఎంజాయ్గా ఉన్నారు. మాకు కూడా మంచిగా అనిపించిందండి. గణేష్ నిమజ్జనానికి వెళ్ళినాం కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక సరే అని వెళ్ళాం కదా. వెళ్ళిన తర్వాత చూడండి ఇక గణేషుని ఇక ట్యాంక్ బండ్లో వేస్తుంటే ఒక వీడియో తీసుకుందామని వీడియో అయితే తీసానండి. కాకపోతే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు ఎంత బాగా అయిందంటే అంత బాగా అయిందండి అసలు.
చాలా బాగా అయింది అసలు నిమజ్జనము. చూడండి, గణేషునికి తీసుకొచ్చిన తర్వాత గణేషునికి పసుపు కుంకుమ వేసి ఊదలు వేసి మళ్ళీ ప్రసాదం ఎక్కించి గణేషుని అయితే ఎంత బాగా అసలు గణేషులను వేస్తుంటే చూడండి అసలు ఎంత బాగా తీరొక్క గణేశుడు అయితే చాలా అంటే చాలా చక్కగా చాలా మంచిగా ఉన్నారండి. ఉన్నారు. ఆ గణేషులను వేస్తుంటే బాధ అయితే అనిపించిందండి, బాధ అనిపించింది. అని ఏం చేస్తామంటే తప్పదు కదా. పెద్ద పెద్ద గణేషులను అసలు ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేస్తుంటే అసలు ట్యాంక్ బండ్ అంతా కన్నుల పండుగగా ఉందండి. గణేషులు తీరొక గణేషులు వస్తుంటే ఎంత బాగా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారండి. అసలు వీడియో తీయడానికి కూడా లేదు చూడండి ఎంత ఫుల్ పబ్లిక్ ఉన్నారని అంటే అందరు ఫోన్లు పట్టుకొని గణేష్ చిన్నపిల్లలు కనిపించకపోతే చిన్నపిల్లల తల్లిదండ్రుల తల్లి అన్న తండ్రి అన్న ఎత్తుకొని అయితే చూపిస్తున్నాడండి గణేష్. గణేషుని పండుగ అని అంటే అసలు ఎంత కన్నుల పండుగ జరుగుతుందండి, చాలా కన్నుల పండుగ. కాకపోతే గణేషుని తీస్తుంటే కానీ కూడా అంతే బాధ అనిపిస్తుందండి. చూడండి గణేషుని అయితే ట్యాంక్ బండ్లో అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. కాకపోతే నేను అంత వీడియో అయితే చూడండి ఎంత బాగా చూడ చక్కగా చూడ చక్కగా చూడండి వాటర్లో వేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది గణేషుని. గణేషుడు అంటే ఆ కళే వేరు కదండి అసలు. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి నాకు కూడా. వెళ్ళాము కానీ ఫుల్ హ్యాపీ అనిపించిందండి. తెచ్చిన చూడండి గణేష్ నీళ్ళల్లో అయితే మునిగిపోయాడు. అసలు ఎంత బాగా అయిందంటే అంత బాగా అయింది. నిమజ్జనం అయింది. Bye bye Ganesha, bye bye Ganesha అని ప్రతి ఒక్కరు వదులుతూనే ఉన్నారండి. గణేషుని వాటర్లో వేసేటప్పుడు bye bye Ganesha, bye bye Ganesha అని ప్రతి ఒక్కరు వదులుతూనే ఉన్నారు. చూడండి ఈ గణేశుడు కృష్ణుడు గణేశుడు అండి. గణేశుడు గాని కూడా వచ్చాడు. అబ్బా గణేశులనైతే ఎంతమంది అని అంటే అసలు అంతమంది పబ్లిక్ అని కూడా ఫుల్ పబ్లిక్ అండి. అసలు చాలా పబ్లిక్ అంటే చాలా పబ్లిక్ అయితే వచ్చింది. అందరు నవ్వుకుంటా ఆటలు పాటలు డ్యాన్సులు అన్నీ చేసుకుంటా చాలా అంటే చాలా. ఈ గణేశుడు చూడండి ఎంత బాగా నిల్చున్న గణేశుడు అండి.
ఈ గణేశుడు ఒక్కొక్క గణేశుడు ఒక్కొక్క రూప ఒక్కొక్క రూపంలో అయితే ఉన్నాడండి. కాకపోతే మనం నిమజ్జనం చేసేటప్పుడు ట్యాంక్ బండ్కి వెళ్తే ఏ గణేశుడు ఎట్లున్నాడో అన్నీ చూసుకోవచ్చండి. కానీ చాలా అంటే చాలా బాగా అయితే జరిగిందండి నిమజ్జనం అయితే. మేము వెళ్ళినందుకు మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. చూడండి గణేశుడు గాని కూడా బాగున్నాడు కదా, చాలా బాగున్నాడు అసలు. గణేషుని నిమజ్జనానికి పోయినామని అనుకో ఫుల్ హ్యాపీగా అనిపిస్తుందండి అసలు. మనం చూస్తుంటే తీరొక్క గణనాథులను చూస్తుంటే అక్కడే మన కడుపు నిండిపోతుందండి అసలు. ఎంతగానం అంటే ఫుల్ రష్ అంటే ఫుల్ రష్ ఉంది. ఇక సరేలే అని నేను కానీ కూడా రెండు రెండు మూడు వీడియోస్ తీసుకున్నా. తీసుకొని ఇక కాసేపు ఉండి అక్కడిక్కడ ఎంజాయ్ చేసి ఇక మేము కూడా వచ్చేసామండి ఇంటికి. ఎక్కువసేపు ఉండాలి, టూ అవర్స్ టూ అవర్స్ ఉన్నామేమో అక్కడ అంతే. సెవెన్ థర్టీకి పోయి టెన్ థర్టీ లోపు ఇంటికి వచ్చేసామండి. తొందరగా పోయి తొందరగా వచ్చేసామండి మేమైతే. నిమజ్జనానికి వెళ్ళాము, టూ అవర్స్ ఉండి వచ్చేసాము. ఇక మళ్ళీ ఇక ఇక మళ్ళీ లేట్ అవుతుంది అని తొందరగా అయితే వచ్చేసాము. ఇంకా గణేషుడు ఒక్కొక్క గణేషుడు రథయాత్రలో బయలు బయలుదేరుతుంటే అసలు ఎంత బాగా చూడ చక్కగా కన్నుల పండుగలాగా అయితే ఉందండి. ట్యాంక్ బండ్ అంతా గణేషులు ఇక్కడ నుంచి అక్కడ దాకా వరుసగా లేవల్గా ఆగిండ్రండి గణేషులు. అసలు ఎంత బాగా అంటే అంత బాగా జరిగిందండి నిమజ్జనము. చాలా బాగా. ఇంకా మార్నింగ్ కానీ కూడా గణేషులు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయండి. మార్నింగ్ నుంచి మళ్ళీ ఇవాళ లెవెన్ లెవెన్ థర్టీ వరకు అయితే నిమజ్జనం మళ్ళీ ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటుందండి. కాకపోతే చాలా గణేషులు కదండి, అప్పుడే పా నలభై వేల గణేషులు పడ్డాయంట ట్యాంక్ బండ్లో. ఆమె మైకిలో చెప్తుంది నలభై వేల గణేషులు పడ్డాయండి ట్యాంక్ బండ్లో, ఈసారి చాలా ఎక్కువ మోతాదులో పడ్డాయి గణేషులు అని చెప్తుంది. ఇంకా వచ్చే గణనాథులు ఇంకా వచ్చే గణనాథులు ఇంకా నలభై వేల పైననే ఉంటుంది. మెయిన్ బాలపూరి గణేశుడు ఖైరతాబాద్ గణేశుడే కదండి. ఆ గణేషులను ఇది రెండు గణేషులను వేసిన తర్వాత నెక్స్ట్ గణేషులను వేస్తారు కదండి. ప్రతిసారి టూ ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ బాలపూర్, ఫస్ట్ ఖైరతాబాద్ గణేష్, తర్వాత బాలపూర్ గణేశుడు అయితే వేస్తున్నారు. వావ్! ఇంకా నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే ఇంటికైతే వస్తున్నామండి. మా సాయి అది అమ్మ కొమ్ములు కావాలమ్మ కొమ్ములు కావాలమ్మ అని అంటే సరే కొమ్ములు తీసుకున్నా కొమ్ములు తీసుకున్నా సరే నాన్న నేను ఒకసారి పెట్టుకుంటాను నాన్న నాకు ఎట్లుంటుందని నేను చూసుకున్నాను. సాయి ఇంకా మా సాయికి పెట్టాను. ఎట్లుంది నాన్న బాగుందా నాన్న అంటే నాది నువ్వు పెట్టుకున్నావు అని మా సాయి ముఖం మార్చుకున్నాడు. మళ్ళీ సాయికి పెడితే ఇక అప్పుడు హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాడు అండి.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అప్పుడు చూడు. ఆ కొమ్ములు పెట్టిన తర్వాత నాకు ఎలా ఉన్నాయండి కొమ్ములు పెట్టుకున్నా. అసలు అందరూ కొమ్ములు పీకలు ఊదుకుంటా ప్రతి ఒక్కరు ట్యాంక్ బండ్ అంతా సందడి సందడి అయితే ఉందండి. చూడండి ఈ గణేషుడు చూడండి ఆవు మీద వెళ్తున్నాడండి. ఈ గణేషుడు అదే పూరి జగన్నాథ్ టైప్ అండి ఈ గణేషుడు. ఈ గణేషుడు కూడా బాగున్నాడండి. నెక్స్ట్ గణేషుడు చిన్న చిన్న గణేషులకైతే మంచిగా డెకరేషన్ మంచిగా చేసిండండి. డమరుక మీద కూర్చున్నాడు ఈ గణేషుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడండి. హైలైట్ ఉన్నాడు గణేషుడు. సేమ్ శివుని లాగానే ఉన్నాడు డమరుక మీద కూర్చొని గణేషుడు. తీరొక్క గణనాథులను చూస్తే అసలు మనకు ట్యాంక్ బండ్ నుంచి రావ రాబుద్దే కాదండి ఆ గణేషులను చూస్తుంటే. ప్రతి ఒక్కరు ఫోన్లు పెట్టుకొని వీడియోలు తీస్తూనే ఉన్నారండి, తీస్తూనే ఉన్నారు. ఇక అట్లనే నేను కానీ కూడా వీడియోస్ అయితే తీసుకున్నాను. నాకు కూడా వీడియోస్ తీసుకుంటే పనికొస్తాయని వీడియోస్ అయితే తీసుకున్నానండి. చూడండి గణేష్ నిమజ్జనానికి వెళ్ళామని అనుకో మనకు అక్కడ వాటర్ కానీ కూడా వాటర్ సప్లై అయితే బాగానే ఉందండి. ఈ గణేషుడు బాగున్నాడు కదండి, చెవులు పెద్దగా చాలా బాగున్నాడు. తొండం ఇట్లా తిరిగి ఇట్లా అయిందండి. చాలామంది లెఫ్ట్ సైడ్ తొండం ఉన్న గణేషుని తీసుకోండి తీసుకోండి అని అన్నారండి ఈసారి. కాకపోతే లెఫ్ట్ సైడ్ తొండం ఉన్న గణేషులు చాలా తక్కువ ఉన్నాయండి ఈసారి. చూడండి అన్నీ రైట్ సైడ్ తొండం ఉన్న ఈ గణేషుడు కూడా బాగున్నాడండి. ఎంత బాగున్నాడు చూడండి, మంచిగా నిమ్మలంగా కూర్చున్నాడు ఈ గణేషుడు. చిన్న గణేషుడిని అందరూ మోసుకొని అందరూ ట్రాలీలను లారీలను ఎండ్లోనో తీసుకొని వస్తారు, కానీ వీళ్ళైతే చూడండి మంచిగా అట్లా భుజాల మీద మోసుకొని పోతున్నారండి గణేషుడిని. అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అట్లా చాలా అట్లా ఎంతమంది తీస్తారండి, చాలా కొంతమందే తీస్తారు. అట్లా గణేషుని అట్లా భుజాల మీద ఎత్తుకొని తీసుకుపోవడం అంటే చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. ఈ గణేషుడు కూడా బాగానే ఉన్నాడు కదండి. మొత్తం యాష్ కలర్ గణేషుడు. నెక్స్ట్ వచ్చే గణేషుడు ఈ గణేషుడు నాట్యం ఆడుతున్నట్టే ఉన్నాడండి. అదే పోజు గణేషుంది. చూడండి ఎంత బాగున్నాడు కదా గణేషుడు, చాలా బాగున్నాడు. ఇన్ని రోజులు పూజలు చేసి నిమజ్జనం చేయాలంటే చాలా కష్టమే. అందరు మనసులు బాధ అనిపిస్తాయి కానీ నిమజ్జనం చేయక మాత్రం తప్పదు కదండి.
ఈ గణేశుడు చూడండి, నిలబడి నిలబడిన గణేశుడు అండి. ఈ గణేశుడు మూన్ లైట్ మీద నిలబడ్డాడండి. మూన్ మీద నిలబడ్డాడు ఈ గణేశుడు. ఈ గణేశుడు కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇక ఆ గణేశుడి మీద మనిషి నిల్చున్నాడండి. మనిషి నిలబడ్డాడు. ఆ పాము దగ్గర మనిషి నిలబడ్డాడు. పాము పాము మీద గణేశుడు అండి. ఈ గణేశుడు చూడండి. ఈ గణేశుడు నెమలి మీద అయితే నిలబడ్డాడండి. నెమలి మీద నిలబడ్డాడు. ఈ గణేశుడు కూడా బాగుంది కదండి. ఈ గణేశుడు చూడండి ఎట్లా నిల్చున్నాడు. తీరొక్క గణనాథులు రెండు ఆవుల మీద నిలబడ్డారండి గణేశుడు. తీరొక్క గణేశుడు ట్యాంక్ బండ్కి అయితే వస్తున్నాడండి. ట్యాంక్ బండ్ అయితే కన్నుల పండుగగా ఉందండి. చాలా చక్కగా ఎంత బాగుందంటే అంత బాగున్నాడు. ఈ గణేశుడు చూడండి, మూన్ లైట్ మీద నిలబడ్డాడండి. మూన్ మీద నిల్చున్నాడు ఈ గణేశుడు. మూన్ మీద నిల్చుండు, చాలా బాగుంది కదండి గణేశుడు. అసలు ఈ గణేశుడు చూడండి, మొత్తం తామర పువ్వు మీద నిల్చున్నాడండి ఈ గణేశుడు. తామర పువ్వు మీద కూర్చున్నాడండి, నిల్చోలేదు, కూర్చున్నాడు. చాలా బాగా ప్రశాంతంగా కూర్చున్నాడు. నెక్స్ట్ గణేశుడు వచ్చేసి ఆంజనేయుని మీద నిల్చున్నాడండి ఈ గణేశుడు. ఆంజనేయుని మీద నిల్చున్నాడు ఈ గణేశుడు. ఈ గణేశుడు కూడా బాగుంది కదండి. ఓకే, నేను నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్.